నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
చిన్నకృష్ణయ్య గారు కానీ, ఇట్లా పేరు పేరున చాలా మంది అసూలు బాస్ గారు కానీ, మండలంలో కానీ ఇదే విధంగా అదేవిధంగా ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఏదేమైనా ఎక్స్ట్రా.
ధన్యవాదాలు, నమస్కారం.
మన నియోజకవర్గ పరిశీలకుడు, మన ఎలక్షన్ ముందు నుంచి కూడా ప్రతి మండలం ఆయనకు తెలుసు, ప్రతి మండల నాయకులు సుపరిచితుడు ఆయన జెన్ని రమణయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. అదే నాగేశ్వరరావు గారికి అందరూ కూడా ఇద్దరు కూడా ప్రత్యేకంగా మన మినీ మహానాడు తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి యొక్క సభ నిర్వాహకులు తెలుగుదేశం పార్టీ నాయకులు రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా సమయభావం లేదు కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి మన మధ్యలో ఉన్నటువంటి మన మహిళా ప్రజాప్రతినిధి వెంకటగిరి రూరల్ ఎంపీపీ గారికి ప్రత్యేకంగా అమ్మాయికి ధన్యవాదాలు. ఈ యొక్క మినీ మహానాడు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా కార్యకర్తలు ఉన్నారు, కానీ బయట మనకు లోపల రెట్టింపుగా రెండు భాగాలుగా మరి బయట కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేరు నమస్కారాలు. మనందరికీ తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాటి కాలంలోనే ఈ దేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయాన్ని సృష్టించి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి కొద్ది నెలల కాలంలోనే ఈ దేశంలో శబాష్ అనిపించినటువంటి మన మహానాయకుడు రేపు ఈ నెలలోని 28వ తారీఖు పుట్టినరోజు. అయితే పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన మనకు దిశ నిర్దేశకులుగా 3 రోజులు ఆనవాయితీగా జరుపుతూ ఉంటారు. 2 సంవత్సరాలకు ఒకసారి మహానాడు మనం జరుపుకుంటా ఉంటాం. ఒక రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి వ్యక్తిగా దేశ రాజకీయాల్లో మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆయన దిశ ఈ రాష్ట్రంలో మనం ఏం చేశాము, ఏం చేయబోతున్నాము, ఇప్పటికే ఒక సంవత్సరం కాలం పాటు మనం అధికారంలోకి వచ్చాం, 4 సంవత్సరాలు కూడా మనం ఏం చేయబోతున్నాం ప్రజలకి అని చెప్పి ఆ రోజు బహిరంగంగా ఉద్దేశించి రాజకీయ ప్రసంగం కూడా ఉంది. ఈ యొక్క 3 యొక్క రోజులు కూడా చాలా మనకి ఇంపార్టెంట్. మరి ఎవరైనా ఆ రోజు రక్తదానం ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరైనా మన కార్యకర్త నాయకులు అయితే వాళ్ళు కూడా ఎమ్మెల్యే కార్యాలయానికి పేరు తీయాలని కూడా ఈ సందర్భంగా నమోదు చేయాలి. ఎమ్మెల్యే గారి యొక్క చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకునేదానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ విషయాన్ని మాత్రం మన నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితి కూడా ఉంది.
శాసనసభ్యులు ఇప్పుడు ఆనం రామనాయుడు నియోజకవర్గంలో ఉన్నది. అందువల్ల రేపటి రోజు వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, లేదు తెలుగుదేశం పార్టీలో నియోజకవర్గంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి నాయకులు, లేదు యూనిట్లకు సంబంధించినటువంటి నాయకులు, లేదు ఇటీవల మనం వేసినటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, తెలుగుదేశం పార్టీ మండల కమిటీలు కానీ, అనుబంధ సంఘాలు అందరూ కూడా మరి వెంకటగిరి పట్టణం రూరల్ బాలాయపల్లి నెట్టిన మండలానికి సంబంధించినటువంటి రేపు మహానాడుకి.
ఒకటి. ఇంకొకటి, ఎక్కువ సభ్యత్వాలు, ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నటువంటి పార్టీ కూడా ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. అటువంటి పార్టీ ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసంగా ఈ పార్టీని స్థాపించి ఎంతో ముందుకు తీసుకుపోతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పోతే పోయిన పాలకులు అభివృద్ధిని మరిచి ఓన్లీ సంక్షేమం అంటే అనవసరంగా సంక్షేమం చేయాలా, విద్యా వైద్యము, అదేవిధంగా మౌలిక వసతులు వాటి మీద చూసుకొని చేయాల్సింది పోయి అభివృద్ధి అనేది ఎక్కడా కూడా ఏ ప్రాంతంలో కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఒక తట్టెడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైనా కూడా ఏ పార్టీకి కానీ ఏ ప్రజలకు కానీ అభివృద్ధి సంక్షేమం రెండు సమపాల్లో ఉన్నప్పుడే ఆ ప్రాంత ప్రజలు బాగుపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అభివృద్ధి లేనప్పుడు సంక్షేమం ఇచ్చి కూడా దానివల్ల ప్రయోజనం లేదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి, ఆయన ఎక్కువగా ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు నియోజకవర్గం ఒక రామకృష్ణ ఎవరు ఈడ ఏ ఒక్కరు కూడా రెండుసార్లు ఒకసారి శాసనసభ్యుడు, పెద్ద పెద్ద లీడర్లు కూడా ఒక రామకృష్ణ గారే 3 సార్లు శాసనసభ్యుడు. దానికి కారణం ఉంది. మీ అందరూ భక్తి శక్తి మీరందరూ పనిచేయడం వల్ల, అదేవిధంగా పార్టీ బలము ప్లస్ అతను ఆయన మాస్ కూడా పనిచేసి ఆయన 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యేదానికి అవకాశం కల్పించారు. ఆయన ఆలోచన ఇప్పుడు కూడా వెంకటగిరి ప్రజలకి ఏదో ఒకటి చేయాలా, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పనిచేసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. నేను రామకృష్ణకి ఒక 3 పాయింట్లు చెప్పి ముగిస్తాను. ఒకటి, కండలేరు డ్యామ్ ఉంది, అది రాపూర్ మండలంలో ఉంది. నీళ్ళు అక్కడ ఉన్నాయి, పొలం ఇక్కడ ఉంది, కానీ పదే తాగడానికి అవకాశం లేదు, అదొక ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీరు అక్కడ ఒక 2-3 లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి రాపూర్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేస్తే రాపూరు సైదాపురం దక్షిణం కూడా సస్యశ్యామలం డెల్టా అయ్యేదానికి అవకాశం ఉంది. దాన్ని మీకు ముఖ్యమంత్రితో మంచి అనుబంధం ఉంది కాబట్టి దాన్ని పరిశీలించమని కోరుకుంటున్నాను. రెండోది ఎస్ఎస్ కెనాల్ 60% కంప్లీట్ అయింది. ఎస్ఎస్ కెనాల్ కానీ మీరు కానీ ముఖ్యమంత్రిని కానీ లోకేష్ బాబు కానీ కలిస్తే మిగతా 30% వర్క్స్ అయితే ఈ ప్రాంతంలో కాళహస్తి కాడి నుంచి మన వెంకటగిరి కాడి నుంచి మొత్తం కూడా సస్యశ్యామలం అనేది అవకాశం ఉంటుంది. మూడోది ఆల్తూరుపాడు రిజర్వాయర్. ఆ రోజు మీరే దాన్ని శంకుస్థాపన చేసినట్లున్నారు. మధ్యలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఆ ఆల్తూరుపాడు రిజర్వాయర్ అదే విధంగా ఆగిపోయింది. ఇప్పుడైనా కూడా మీరు దయచేసి పూర్తిగా ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందిస్తారని కోరుకుంటున్నాను. మూడోది అత్యంత వెనకబడిన ప్రాంతం వెంకటగిరి. మెట్ట ప్రాంతాలైనటువంటి ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి ఈ మూడింట్లో కూడా వెంకటగిరి వెనకబడిన ప్రాంతం. ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా వ్యవసాయమే, ఎక్కువగా నిమ్మ పంట ఉంది. ఆ నిమ్మ పంటకి కొన్ని కోల్డ్ స్టోరేజెస్ కట్టించి ఈ ప్రాంత రైతుల్ని ఆదుకుంటారని తెలియజేస్తున్నాను.
ఎప్పుడు వచ్చినా సాధారణంగా ఆహ్వానించడం, మిత్రులుగా కానీ బంధువులుగా కానీ అందరినీ కలుపుకొని ఒకరికొకరిని పరామర్శించుకొని ఏం పనులున్నా ఒక వీలైనంత వరకు చేసి పెట్టడం కూడా జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ముఖ్యంగా ఈ మినీ మహానాడు ఉద్దేశం రేపు జరగబోయే తెలుగుదేశం మహానాడు 27, 28, 29 తేదీల్లో, ముఖ్యంగా 28వ తేదీ మన మహానుభావుడు, రాష్ట్ర మహానుభావుడు, రాష్ట్రమే దేశానికే మహానుభావుడు అన్నటువంటి నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఆ యొక్క 28వ తేదీ అసలు ఈ మహానాడు ప్రస్థానం జరగడం కేవలం ఆయన యొక్క బర్త్డే, ఆయన యొక్క పుట్టిన తేదీ మే 28. సో అప్పటి నుంచి మనం మొట్టమొదటి నుంచి కూడా ఈ యొక్క మహానాడు జరుపుకుంటూ వస్తున్నాం. ఈ మహానాడు కోసం ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం. ఈ మహానాడులో మెయిన్ కార్యక్రమం ఏమంటే జనరల్గా ఉండేది, నేను ఇప్పుడు కొత్తగా చెప్పేదేం కాదు, జనరల్గా ఉండేది కార్యకర్తలు కానీ, లోకల్ నాయకులు కానీ, మండల అధ్యక్షులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కాన్స్టిట్యున్సీల గురించి, ఈ యొక్క నియోజకవర్గాల గురించి ఏదైనా ఇష్యూస్ మిగిలి ఉన్నా, ఒక కాన్స్టిట్యున్సీ ఇష్యూసే కాదు, జనరల్ ఇష్యూసే కాదు, పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇక్కడ లోకల్ నాయకుడికి, ఎమ్మెల్యే గారికి కానీ, లేకుంటే లోకల్ మండల అధ్యక్షులకు కానీ విన్నవించుకొని ఈ అయినాయి. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మనం కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి, ఈ రోజుకి ఇప్పుడు మహానాడుకి వెళ్తున్నాం. ఈ సంవత్సరం రోజుల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నేనేం చేశాను, లోకల్గా నేనేం చేశాను, ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కానీ ఎంతవరకు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాం అనేది ఎమ్మెల్యే కానీ లోకల్ నాయకులు కానీ ఖచ్చితంగా ఒక మనసులో దీన్ని చర్చించుకోవాలి, నలుగురితో డిస్కస్ చేయాలి.
ఒకవేళ మిగిలింది ఏమన్నా ఉన్నాయా, మిగిలిన పనులు మనం చేయలేని కొన్ని చేసేదానికి చాలా టైం పడుతుంది. అటువంటి వాటిని మనం ఎలా తీసుకెళ్ళాలి అనే యొక్క ఊహరచన చేయడం, రాజకీయ ఊహరచన చేయడం, ఇవన్నీ చేసుకొని పోతే సేఫ్గా ఈ మహానాడులో మన యొక్క మీ కాన్స్టిట్యున్సీ యొక్క అజెండా అక్కడ ఇవ్వగలిగితే ఇదే మరి 175 నియోజకవర్గాల నుంచి కూడా వస్తాయి. ఏంటి ఈ యొక్క అజెండాలు. బట్ 175 నియోజకవర్గాల ఉండే అజెండాలన్నీ కూడా సమన్వయం చేసి, సమన్వయం అంటే మనకుండే ప్రాబ్లమే ఇంకో 10 కాన్స్టిట్యున్సీలో ఉండొచ్చు. అట్లా కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ కొన్ని మారుతాయి. మొత్తం కలిపి ఒక సమగ్ర నివేదిక పార్టీ ఆ మహానాడులో తయారు చేసి ప్రజలకి చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆ ఉండే 5-10 మందిలో నేను ఒకటిన్నాను, చాలా గర్వకారణం. కానీ దీంట్లో నేను ఇంకొక కొంత టైం తీసుకోవాలని తలుచుకుంటున్నాను. ఎందుకంటే 83 నుంచి ఈ వరకు కొంతమంది ఉన్నారు, అది వాస్తవం. కానీ యంగ్ జనరేషన్ వచ్చింది, కొత్త జనరేషన్ వచ్చింది. ఈ కొత్త జనరేషన్ అందరూ కూడా అలా తెలుగుదేశం పార్టీ ఎలా వచ్చింది, ఎలా బలపడింది అని యొక్క ఒక్కతూరి మనం రివ్యూ చేసుకొని వెనక్కి వెళ్ళి వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెడతానే 9 నెలల ప్రభుత్వం వచ్చింది, ఓకే, ఇవన్నీ కరెక్టే. కానీ ఆయన రాజకీయ అనుభవం లేకుండా పార్టీ పెట్టి 9 నెలల పార్టీ ప్రభుత్వం తెచ్చుకొని ఈ యొక్క పార్టీని జగత్ విఖ్యాతం చేసి గట్టి గట్టి స్తంభాలు వేశారు, రాజకీయ పునాదులు వేశారు పార్టీకి. రాజకీయ పునాదులు అటు ఎటువంటి పునాదులు అంటే ఇప్పుడు ఈ యొక్క సునామీ వచ్చినా, తుఫాను వచ్చినా ఆ పునాదులు మాత్రం మనం ఓడిపోవచ్చు, ఆ పునాదులు మాత్రం కదిలించలేరు. ఆయన వేసినటువంటి ఆ యొక్క పునాదులు ఎటువంటివి మనం అనుకున్నాం. మీరు మండలీకరణ వ్యవస్థలో మనం తాలూకాలు ఉన్నప్పుడు మేము మా ఊరు నుంచి తాలూకాని సత్యవాడికి వెళ్తే తహసీల్దార్ దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాలని తీసుకుని రెండో రోజు రావాల్సింది ఆ రోజు రాలేము. ఇవాళ ఉదయం విలేజ్లో బయలుదేరితే మండలానికి వెళ్తున్నాము, పని చేస్తున్నాము, మధ్యాహ్నం భోజనానికి వస్తున్నాం. అటువంటి వ్యవస్థని ఆయన ప్రజల ముందు ఉంచాడు. ఎవరికైనా ఇన్నేళ్ళు 70 ఏళ్ళు కూడా మేము పరిపాలించాము, 70 ఏళ్ళు అది చేసాం, మంచి చేసాం, ఇది చేసాం అనే యొక్క పార్టీలు కూడా ఇటువంటి ఆలోచన రాలేదు కదా. మరి ఎంత గొప్ప విషయం. ఆయన ఏమైనా రాజకీయ నాయకుడా? ఆయన యొక్క ప్రపంచ సినిమా విఖ్యాత అంటారు కదా. కాబట్టి చూడండి, ఆయన వేసిన ఒక బీజం ఇది ఒకటి. అలాగనే అప్పటి వరకు మనల్ని పట్టి పీడిస్తున్న ఏది ఈ యొక్క మునసబు వ్యవస్థని పట్టి ప్రక్షాళన చేశారు. మనకంటే కూడా తెలంగాణలో ఎక్కువ ప్రజలకు అది మంచి జరిగింది, మనకు కూడా మంచిగా జరిగింది. మరి దాన్ని అటువంటిది పోతే ఇక్కడ మీకు ఈ కాన్స్టిట్యున్సీకి రామకృష్ణ గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు 4 పర్యాలుగా కంటిన్యూస్గా 4 పర్యాలుగా ఆయనకి తెలుగుదేశం పార్టీ ఆయన పార్టీ ఎన్నిక చేసి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు 19లో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు
ఇన్ఛార్జి, అదేవిధంగా జాతీయ పార్టీ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ధనంజయ రెడ్డి గారికి, పిలవంగానే ఆ నెల్లూరులో ఇక్కడ ఆత్మకూరు నుంచి వచ్చాడు పాపం. అదేవిధంగా మాధవనాయుడు కూడా చెన్నై నుంచి వచ్చాడు చెప్పంగానే. కాబట్టి అదేవిధంగా నల్గొండ నాగేశ్వరరావు గారికి, అశోక్కి, సరోజారెడ్డి గారికి, నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా జన్ని రమణయ్య గారికి సోదరులు చంద్రబాబు గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, మస్తానాయుడు గారికి, వెంకటేశ్వర్లు, శ్రీశ్వరాయుడు, ఇంకా వెనుకున్నట్టు సోదరులు, పత్రికా విలేకరులు, ముందున్నట్టు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం మినీ మహానాడు వెంకటగిరిలో పెట్టుకున్నాం. 27, 28, 29 3 రోజులు కడపలో మహానాడు జరగబోతా ఉంది. ముఖ్య ఉద్దేశం అందరం కూడా బాగా జన సమీకరణ చేసి దగ్గర దగ్గర మన నియోజకవర్గం నుంచి 5,000 మందిని పంపించాలనే కాన్సెప్ట్ బస్సులన్నీ కూడా పెడతాం అన్ని మండలాల్లో. మీరందరూ కూడా ఆ గ్రామాల్లో పంచాయతీల్లో మాట్లాడుకొని అందరినీ కూడా ఎక్కించుకొని రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమస్యలన్నీ చెప్పారు, అన్నీ నోట్ చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ వార్డు, అదేవిధంగా మండల పార్టీ నాయకులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి అన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మీరేవైతే చెప్తారో అవన్నీ కూడా రాసుకొని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి మనం అన్ని పనులు కూడా చేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మన నాయకుడు ధైర్యంగా ఎక్కడ గుంటలు లేని రోడ్లు ఉండాలనే కాన్సెప్ట్తో పనిచేస్తా ఉన్నాడు. గతంలో చూశారు మీరు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ తట్టడ పట్టేసినటువంటి దాఖలాలు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈరోజు అన్ని విధాల ఇబ్బందులు ఉన్నా కానీ రోడ్లు కానీ అన్నీ కూడా వేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడ గుంతల రోడ్లు ఉండకూడదు అనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది కూడా పనులు జరిగినాయి, అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే మనం పనులు చేయగలిగాం. మొన్న 5 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. దగ్గర దగ్గర 15-20 సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది.
ఆయనకు తెలియదు, చెప్తే వినడు, అదొక టైప్ ఉందన్నమాట. కాబట్టి రోజు మన నాయకుడు ఎవరు చెప్పినా కానీ దాన్ని కూడా తీసుకుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన నాయకుడు పనిచేస్తున్నాడు. అమరావతిలోనే రాజధాని పెట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు పరుగులు తీస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మన మన మనకి రాజధాని అమరావతి అని చెప్పని కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అదే చెప్పి ఈరోజు మన నాయకుడు పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ మీరు కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు, అవన్నీ కూడా రాసుకున్నాం. రేపు మహానాడులో అన్నీ కూడా చెప్పి చేయిస్తానని చెప్పని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. మీ అందరికీ నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే 4 టూర్లు పోటీ చేస్తే 3 టూర్లు గెలిపించారు. అందుకే ఎవరు వచ్చినా కానీ ఏ పనైనా కానీ నేరుగా చేసుకుని వెళ్తున్నారంటే నేను కూడా దాన్ని గుర్తుపెట్టుకొని మనకి ఎలాంటి ఇది లేకుండా 3 టూర్లు మనల్ని గెలిపించారు. నియోజకవర్గంలో మనం అందుబాటులో ఉండాలి, బాగా చేయాలనే కాన్సెప్ట్తో ఉండి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరు వచ్చినా కానీ నేరుగా ఏం కావాలని చేస్తా ఉన్నాం. కొంతమంది అనుకోవచ్చు మనం లేకుండా డైరెక్ట్గా పోయి చేస్తున్నామని చెప్పని, కొన్ని కొన్ని తప్పు. ముఖ్యంగా మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తా ఉన్నాం. మీకు చేసే పని మీకు చేస్తా ఉన్నాం. ఎవరైనా వస్తే అత్యవసరంలో ఆ పని కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
ఇప్పుడు మనకు మన ప్రియతమ నాయకుడు చెయ్యి చెయ్యి కలుపుకొని చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఏం అవసరం పడలేదు, ఎక్కువ మంది చేయించున్నాం. అందరూ నిదానంగా టిఫిన్ చేసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం.
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చెప్పినట్లుగా కార్యకర్తలే పార్టీకి ప్రాణం, నా పార్టీ కార్యకర్తలే కష్ట త్యాగం వల్ల నేటికి ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని మన ఎన్టీ రామారావు గారు నమ్మారు. మన పార్టీ పండుగ పండగలాగా చేసుకుని ఈ మహానాడుకి చాలా ప్రాముఖ్యత ఉంది. 1982 మార్చి 29న మన అందరి అభిమాన నాయకుడు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించారు. కావున అప్పటి నుంచి మార్చి 29 తెలుగు వారందరికీ ఒక పండగ రోజు. ప్రతి సంవత్సరం మార్చి 29న ముందు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలకు అవసరమైన పనులు, ప్రాంతాల అభివృద్ధిపై మరియు పార్టీ బలోపేతంపై అందరం కలిసి కొన్ని తీర్మానాలు చేసి వాటిని పార్టీ అధినేత పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తున్నాం. పెద్దలు వాటిని పరిష్కారం కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ ఒక వంత అయితే ఇప్పుడు నా వైపు నుండి చెప్పుకోవాల్సింది ఏమంటే, గత 4 ఎన్నికల్లో నాకు తోడుగా ఉండి నా గెలుపు కృషి చేసి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులను నేను ఎప్పటికీ మరవలేనని మన కురుగొండ్ల రామకృష్ణ గారు మీకు అందరూ తెలియజేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్య విషయం, గత 5 సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వం మన పార్టీ కార్యకర్తలను, నాయకులను ఎంతో ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టి జైలుకు పంపారు. కొందరు ఉన్న ఊరిని వదిలి భార్య పిల్లలకు దూరంగా రోజులు గడిపినటువంటి వారికి మన పార్టీ తప్పకుండా గుర్తింపు తెచ్చేలా ఉండేలా చూసుకునే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారిని, మన ఎమ్మెల్యే గారిది అని ఆయన సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులకి ఒకటి చెప్తున్నా, మీ కష్టంలో నేను అండగా మీ ముందు ఉంటాను. ఒకటి గుర్తు పెట్టుకోండి, పదవులు అందరికీ ఒకేసారి రావు, కానీ తప్పకుండా కష్టపడిన ప్రతి ఒక్కరికి విడతల విడతల వారిగా పదవులు ఇప్పించే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు ఆ విధంగా కృషి చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ స్థాయి మహానాడు తీర్మానాలు ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరిగే మహానాడు విజయవంతం చేయాలా. కాబట్టి ప్రతి గ్రామ వార్డు, అదేవిధంగా మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున మనం కడపకు చేరుకోవాలా. 27, 28, 29 కడపలో ఉండాలా. అదేవిధంగా మన నాయకులు అక్కడ ఒక కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణ మండపంలో మనం ఉండవచ్చు. అదేవిధంగా మనం అందరం అభిమాన నాయకుడు మన కీర్తి శేషులు డాక్టర్ ఎన్టీ రామారావు భారతరత్న ఇవ్వాలని వెంకటగిరి నియోజకవర్గం తరఫున మొట్టమొదటి ప్రతిపాదన మన కురుగొండ్ల రామకృష్ణ గారు చేపట్టారు. దాని అందరూ మనం అందరం కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నాం. సార్, మీరు ఖచ్చితంగా దాన్ని ఆ ప్రపోజల్ని అన్న ఎన్టీ రామారావు భారతరత్న రావాలని చంద్రబాబు నాయుడుకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యత ఇవ్వాలని మన వెంకటగిరి నియోజకవర్గం తరఫున ఇంకొక ప్రతిపాదన చేస్తున్నాం. అదేవిధంగా మనకు అతి ముఖ్యమైనది, మనకు ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు 2018లో శంకుస్థాపన చేసి దాన్ని 10% పని చేసి మళ్ళా వైసీపీ గవర్నమెంట్ నుంచి రద్దు చేసిన ఆల్తుర్పా రిజర్వాయర్ పూర్తి చేయాలని దాన్ని ఎమ్మెల్యే గారు ప్రతిపాదన చేశారు. అదేవిధంగా వెంకటగిరి గూడూరు మధ్యలో అధ్వానంగా ఉన్న ఆర్ఎంబి రోడ్డును అత్యవసరంగా పునరుద్ధరించడంలో కూడా దీంట్లో ఒక భాగం. అదేవిధంగా వెంకటగిరిలోని చేనేతలకు కమ్యూనిటీ హాల్ నిర్మించడం, అదేవిధంగా వెనుకబడిన తరగతుల వారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ మంజూరు చేయించడం, ముఖ్యంగా రాపూర్ మండలంలో ఉన్న రాపూర్ చెరువును రిజర్వాయర్గా చేసి 30,000 ఎకరాలకు సాగునీరు అందించేట్టుగా రాపూర్ చెరువును రిజర్వాయర్గా చేయాలని ఇదిగో ప్రతిపాదన పెట్టాం. అదేవిధంగా కోకరపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయించే విధంగా చర్యలు తీసుకోవడం, అదేవిధంగా తెలుగు గంగ కెనాల్ ద్వారా మోపూరు, చిన్న సముద్రం దగ్గర వద్ద తూములు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వెంకటగిరి గవర్నమెంట్ ఆసుపత్రిని 100 పడకల గవర్నమెంట్ ఆసుపత్రిని ఏర్పాటు చేయడం, అదేవిధంగా కిడ్నీ పేషెంట్లకి మనం ఎక్కడి నుంచో ఇక్కడ చాలా బాధపడుతున్నాం సార్. కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ సెంటర్కి ఇటు 50 కిలోమీటర్లు అటు 50 కిలోమీటర్లు దాదాపు 250 మంది పేషెంట్లు పోతున్నారు. కాబట్టి వెంటనే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే ప్రతిపాదన మేము ముందుంచుతున్నాం సార్ టౌన్ తరఫున. కాబట్టి ఇవన్నింటినీ మన మార్చి 29న జరిగే బహిరంగ సభ ముందు మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పార్టీ పెద్దలకు, అతిరథ మహారథులకు, గ్రామ అదేవిధంగా చాలా రోజుల నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎం అప్పటి నుంచి కూడా ఒక ప్రతిపాదన ఉంది. మనందరూ వెంకటగిరి ప్రజల కోరిక రైల్వే కోడూరు టు వెంకటగిరి రోడ్డు, మన ఎమ్మెల్యే గారు దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోడ్డు ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పార్టీ, అదేవిధంగా రైల్వే బ్రిడ్జి కూడా నాకు మా మొదలు పెడుతున్నా, ఆయన పోయే దోవ అదే కాబట్టి అన్ని బాధలు పడతా ఉంటాడుగా, రైల్వే బ్రిడ్జి కూడా కావాలా నాయుడుపేట నుంచి, కాబట్టి అండర్ బ్రిడ్జ్ అయినా వేయించాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఇంత ఆలస్యమైన ఉండి క్రమశిక్షణగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై కురుగొండ్ల రామకృష్ణ.